ఏంటండి ఈరోజు స్పెషల్ మన ఇంట్లో కర్రీ?
ఈరోజు ఆదివారం కదా, నువ్వు నాటుకోడి కొనాలి, నాటుకోడి తినాలి అన్నావు కదా, నీ కోరిక ప్రకారం తీసుకొచ్చా.
హ్మ్. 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 ఓకే.
అక్కడికి వెళ్ళా, అక్కడ నాకు ఏదో టాంగ్ వేసాడు.
ఆ! ఆహా!
అప్పటికి రెండు కోళ్ళు కొట్టించా.
ఆ!
ఇదిగో నాటుకోడి లెగ్ పీసుల్లాగా ఇలా కొట్టాడు.
అబ్బా! లెగ్ పీసులా? ఆహా! సూపర్. ఆ!
కానీ మనం ఇక్కడ కొట్టుకోవాలా.
హ్మ్.
ఏదో దమ్ బిర్యానీ అన్నావు, మరి దమ్ బిర్యానీ చేస్తావో మరి ఏం చేస్తావో నాకు అర్థం కావట్లా.
హ్మ్. కర్రీయే చేసుకుందాం. బిర్యానీ వద్దులే.
ఉమ్. ఇవి మొత్తం ఇవన్నీ కొట్టించాను.
కర్రీ బావుంటది టేస్ట్. రెక్క అవన్నీ.
ఈ ఇవి కూడా ముక్కలు కొట్టి ఇస్తాను.
ఇవాళ మీరే చేయబోతున్నారు కర్రీ గుంటూరు స్టైల్‌లో?
గుంటూరు స్టైల్ అంటే మా నాటుకోడి అంటే ఎవరికి ఎలా ఉన్నా కూడా నాటుకోడే.
హ్మ్. సరే అయితే చేసి చూపిస్తారా?
ఆ, ఆ, ఇప్పుడు ఉల్లిపాయలు మెల్లిగా నేను అన్నీ నీకు తయారు చేసి ఇస్తాను, నువ్వు చెయ్యి.
ఆ! ఆ! ఏంటండి ఇవాళ మన ఇంట్లో స్పెషల్ ఏంటి?
ఏందమ్మా, నేనేమో మార్కెట్కి వెళ్ళాను, నాటుకోడి కావాలన్నావు.
ఆ! ఆ!
వాడెవడో ఫ్రెండు దొరికాడు అక్కడ.
హ్మ్.
రెండు నాటుకోళ్ళు మూడు వందల యాభై రూపాయలు లైవ్ అంట కొన్నా.
హుహు. హ్మ్. నాటుకోళ్ళు అంత చవకగొచ్చినియా?
మూడు వందల యాభై అంటే లైవ్, బొచ్చు కూడా పీకాలగా, కాల్చాలగా.
ఆహా! అంతేలే. ఆ! అదేలే. ఆ!
రెండు కోళ్ళు కొన్నా.
ఆ!
ఒక్కోటి
సరే.
కేజీ కేజీ పావు కేజీ పావు కేజీ ఉంటుంది, మూడు కి రెండున్నర.
ఇ ఆ!